రద్దీ ప్రాంతాల్లో భద్రత, నిఘాను కట్టుదిట్టం చేయాలన్న సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత తనిఖీలు చేయాలని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశించారు. విజయవాడ రైల్వే స్టేషన్ సహా మేజర్ స్టేషన్లలో ఏకకాలంలో రైల్వే, జీఆర్పీ పోలీసులు తనిఖీలు చేశారు. Vijayawada region railway S P Rahul Dev Singh పర్యవేక్షణలో ఈ తనిఖీలు జరిగాయి. ప్లాట్ఫామ్లు, ప్రయాణికుల బ్యాగులు, అనుమానాస్పద వస్తువులు, రైళ్లలో డాగ్ స్క్వాడ్తో విస్తృత తనిఖీలు నిర్వహించారు. భద్రతను, నిఘాను బలోపేతం చేసేలా పోలీసులు తీసుకుంటున్న చర్యలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వెంకటరమణ వివరిస్తారు.
ఉగ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ చేపట్టిన భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా అప్రమత్తత ప్రకటించింది. రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో భద్రతను, నిఘాను కట్టుదిట్టం చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై అన్ని రైల్వే స్టేషన్లు అలాగే రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో ముమ్మర తనిఖీలు అలాగే నిఘాను చేయాలి, ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి ఎలాంటి తనిఖీలు చేశారు, ఈ తనిఖీలు చేయడానికి కారణం ఏంటి, అలాగే భద్రత పరంగా ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అటువంటి విషయాన్ని మనతో పాటు చెప్పడానికి ఆర్పిఎఫ్ సంబంధించి అసిస్టెంట్ సెక్యూరిటీ కమిషనర్ కోట జోజీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఇటు విజయవాడ రీజియన్ వ్యాప్తంగా కూడా ఈ రైల్వే స్టేషన్లో విస్తృతంగా తనిఖీలు చేశారు. దీనికి కారణాలు ఏంటి, ఉద్దేశం ఏంటి?
ప్రస్తుతం మన దేశంలో నెలకొని ఉన్నటువంటి రక్షణ సెక్యూరిటీ దీనివల్ల రైల్వే బోర్డు ఆదేశాల మేరకు అన్ని మేజర్ స్టేషన్స్లు అనగా విజయవాడ లాంటి ముఖ్యమైన రైల్వే స్టేషన్లో తనిఖీలు చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మన రైల్వే ఎస్పీ గారు, ఆర్పిఎఫ్, జీఆర్పి సంయుక్తంగా railway station anti sabotage checks conduct చేయడం జరిగింది. దీనిలో మా డాగ్ స్క్వాడ్ కూడా పాలు పంచుకోవడం జరిగింది. దీనిలో ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే మన జీఆర్పి పోలీసులు మేము కలిసి వాళ్ళని ప్రశ్నించడం జరుగుతుంది. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రస్తుతం చూస్తే కనుక ఇటు విజయవాడ సహా ఇటు రాజమండ్రి, విశాఖపట్నం తదితర రైల్వే స్టేషన్లు కూడా నిరంతరం రద్దీగా ఉంటాయి.
అన్ని
సో ఈ రద్దీ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతను అలాగే నిఘాను ఏమైనా పెంచారా? దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
డెఫినెట్గా పెంచామండి. ప్రతి స్టేషన్లో ఇంపార్టెంట్ ఇక్కడ నుంచి తీసుకుంటే మీరు విజయవాడ, రాజమండ్రి, విశాఖపట్నం మేజర్ రైల్వే స్టేషన్స్లో అన్ని స్టేషన్లో భద్రతా ప్రమాణాలు పెంచడం జరిగింది. స్టాఫ్ని విస్తృతంగా డిప్లాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా G R P, R P F staff maximum mobilise చేసి ఇంపార్టెంట్ స్టేషన్స్లో డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది.
సో రైళ్లలో ఈ తనిఖీలు పెంచేందుకు గాను అలాగే భద్రతను పెంచేందుకు గాను ఈ స్టాఫ్ పెంచడం కానీ ఈ నిఘా సంబంధించినటువంటి ఏర్పాటు ఎలా చేశారు?
అంటే ఇప్పుడు మనకి ఎక్స్ట్రా స్టాఫ్ అయితే రారు, కానీ ఉన్న స్టాఫ్లోనే సెలవులు వీళ్ళు తగ్గించుకుని మినిమైజ్ చేసుకుని మ్యాక్సిమం స్టాఫ్ని మొబిలైజ్ చేయడం జరుగుతుంది.
సరే, ఈ భద్రతకు సంబంధించి రైల్వే ప్రయాణికులకు మీరు ఎలాంటి హామీ ఇస్తారు?
భద్రత విషయంలో ఎటు రాజీ పడే ప్రసక్తే లేదండి. ప్రతి entry, out out going, incoming ఎంట్రీస్లు అన్నింటిలో ఆర్పిఎఫ్, జీఆర్పి స్టాఫ్ని మోహరించడం జరిగింది. సో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చూసుకో తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మాకు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం అందించిన ఎంఎస్సిడిస్ ద్వారా అనుమానాస్పదమైన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క తమ్ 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 ఇంప్రెషన్ ద్వారా మేము ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించడం జరుగుతుంది. వాళ్ళ మీద విచారించి నేరాలు ఏమైనా ఉంటే కనుక వాళ్ళందరినీ కూడా మళ్ళీ రీఎంక్వైరీ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని మాకు పై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏ ఒక్కరికి కూడా లీవ్స్ కానీ ఎవరికి కానీ ఇవ్వటం కానీ లేకుండా సిబ్బందిని అందరినీ కూడా హాజరులో పెట్టి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడు కూడా రైల్వే స్టేషన్ని రక్షణ కవచంగా కాపాడుకుంటూ మేము ప్రతిరోజు డ్రైవ్ చేస్తున్నాం. ఎక్కడ ఏ ప్రయాణికుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చే చేస్తున్నాం.
ఆ, అనుమానాస్పద వ్యక్తులు కనపడితే రైలు మద్దతు కంప్లైంట్ అని ఉంటుందండి, వన్ త్రీ నైన్. దానికి పబ్లిక్ అందరు కూడా ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు ఆ యొక్క కంప్లైంట్ నెంబర్ని రైలు మద్దతు కంప్లైంట్కి ఫోన్ చేసి చెప్పొచ్చు. ఎక్కడ వాళ్ళు ఐడెంటిఫై చేశారు, ఏం జరుగుతుంది అక్కడ అనేది విషయం మాకు చెప్తే ఇమీడియట్గా మేము అక్కడికి రష్ అయ్యి రెస్క్యూ చేయడము, అక్కడ ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని సాల్వ్ చేయడం చేస్తాము. జిల్లా ఎస్పీ గారి ఆఫీసులో ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంది, దాన్ని ఎస్బీ ఆఫీస్ అంటాము. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక పర్సన్ ఉంటాడు ఈ ఫోన్స్ కానీ ఇవి రిసీవ్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ రైల్వే స్టేషన్స్లో కూడా సీసీ కెమెరా ఆపరేషన్ దగ్గర ఒక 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 కాప్, ఒక పోలీస్ కాప్ ఉంటారు. వాళ్ళు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఏదైనా చిన్నది ఐడెంటిఫై చేసినా మాకు చెప్తారు. ఈ రైలు మద్దతు కంప్లైంట్ కూడా twenty four into seven receive చేసుకోవడం ఇంటనే మాకు ఫాలో చేస్తారు. మేము ఎక్కడైతే ట్రైన్ ఉందో ఇమీడియట్గా ట్రైన్ రన్నింగ్లో అయితే కనుక వచ్చే స్టేషన్లో ఆపి అది చేయడం జరుగుతుంది. రైల్వే ప్లాట్ఫామ్ మీద అయితే ఇమీడియట్గా అటెండ్ అవుతుంది జరుగుతుంది.
మొత్తంగా రైల్వే స్టేషన్లో ఎలాంటి అనుమానాస్పద వస్తువులు కానీ లేదంటే వ్యక్తులు కానీ కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని చెప్పేసి రైల్వే ఉన్నతాధికారులు చెబుతున్నారు. అదేవిధంగా ఇటు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ముమ్మరంగా భద్రత అలాగే నిఘా కొనసాగించనున్నట్లుగా వారు చెబుతున్నారు. కెమెరామెన్ నరస్తే కలిసి వెంకటరమణ, ETV న్యూస్, విజయవాడ.